చిన్న కథ. ఒకసారి కృష్ణార్జునులు కలిసి వెళుతున్నారు. వారికి మధ్యలో ఒక యాచకుడు కనిపించాడు. చూసి జాలిపడిన అర్జునుడు అతని పేదరికం పోగొట్టేందుకు ఒక సంచి నిండుగా బంగారు నాణ్యాలు ఇచ్చాడు. సంతోషంగా తీసుకువెళుతున్న ఆ యాచకుడిని మార్గం మధ్యలో ఓ దొంగ కత్తితో బెదిరించి దోచుకున్నాడు. మళ్ళీ ఆ పేద బ్రాహ్మణుడు యాచకుడిలా మారి వీధుల్లో భిక్షాటన చేయసాగాడు. మళ్ళీ ఓ రోజు అతన్ని చూసి ఆశ్చర్యపోయిన అర్జునుడు ఈసారి ఓ ఖరీదైన వజ్రం ఇచ్చి ఆనందంగా జీవించు అన్నాడు. ఆ యాచకుడు ఈసారి జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్ళి గదిలో మూలన ఉన్న వినియోగంలో లేని ఒక కుండీలో వజ్రాన్ని దాచిపెట్టి పడుకున్నాడు. తెల్లవారింది. చూస్తే భార్య లేదు. అంతేకాదు, ఆ కుండ కూడా లేదు. పరిగెట్టుకుంటూ నదీ తీర వద్దకు వెళ్ళాడు. భార్యను ఆమె చేతిలోని కుండను చూసి అమ్మయ్య అనుకున్నాడు. కుండ క్రింద పెట్టి చూస్తే వజ్రం లేదు. నదిలో నీళ్ల కోసం వంచినప్పుడు ప్రవాహంలోకి జారిపోయింది. తన దురదృష్టాన్ని ఎంతో చింతించిన బ్రాహ్మణుడు మళ్లీ యాచకుడిగా మారి వీధుల్లోకి వెళ్ళాడు. మళ్ళీ కృష్ణార్జునులు అతన్ని విచారించారు, ఏమైంది అని. ఇంకా ఇతనికి సాయం చేసి ఉపయోగం లేదు బావా, ఇతనెవరో పరమ దురదృష్టవంతుడిగా ఉన్నాడు అన్నాడు అర్జునుడు శ్రీకృష్ణుడితో. లేదు అర్జున, ఈసారి ఏం జరుగుతుందో చూద్దామని బ్రాహ్మణుడి చేతిలో రెండు బంగారు నాణ్యాలు పెట్టాడు శ్రీకృష్ణుడు. ఒకప్పుడు సంచెడు బంగారు నాణ్యాలు విలువైన వజ్రము ఇస్తేనే నా దగ్గర నిలవలేదు. ఈ రెండు నాణ్యాలు ఏమైనా నా తలరాతను మారుస్తాయా, నా పిచ్చి కానీ అనుకుంటూ ఇంటికి వెళ్ళబోతున్నాడు ఆ బ్రాహ్మణుడు. దారిలో ఒక జాలరి వలలో చిక్కి విలవిలలాడుతున్న చేపను చూశాడు. అతని హృదయం ద్రవించింది. కృష్ణుడు నాకిచ్చిన రెండు నాణ్యాలు ఎలాగూ నా తలరాతను మార్చలేవు. పాపం ఈ మూగజీవి తన ప్రాణాలైనా రక్షిద్దామని తన దగ్గరున్న రెండు నాణ్యాలు ఇచ్చేసి ఆ చేపను తీసుకుని ఇంటికి తీసుకెళ్ళి ఒక చిన్న గిన్నెలో ఉంచాడు. అతని భార్య ఆ చేపను చూసి, అయ్యో దీని నోటిలో ఏదో ఇరుక్కుందండి, అందుకే గిలగిలా కొట్టుకుంటోంది అని పిలిచింది. ఇద్దరూ కలిసి ఆ చేప నోరు తెరిచి గొంతుకులో ఇరుక్కున్నది తీసి చూసి ఆశ్చర్యపోయారు. నదిలో తాము జార విడుచుకున్న వజ్రం. ఆనందంతో ఉక్కిరి బిక్కిరై దొరికింది దొరికింది, నా చేతికి చిక్కింది చిక్కింది అని గావు కేకలు పెట్టాడు. అదే సమయంలో అతని ఇంట్లోకి ప్రవేశించిన ఓ దొంగ ఆ పెద్ద బ్రాహ్మణుణ్ణి చూసి కంగారు పడ్డాడు. గతంలో అతని దారి దోపిడీ చేసి బంగారు నాణ్యాల సంచి దొంగిలించాను. నన్ను చూసి ఆ బ్రాహ్మణుడు కనిపెట్టాను, నాది దొరికింది అని అరుస్తున్నాడు అనుకుని వణికిపోయాడు. ఆ బ్రాహ్మణుడు దగ్గరికి వచ్చి, నీకు దండం పెడతాను, నీ బంగారు నాణ్యాలు నువ్వే తీసుకో, నన్ను రక్షక భటులకు మాత్రం పట్టివద్దు అని ప్రాధేయపడ్డాడు. ఇప్పుడు నివ్వెరపోవడం బ్రాహ్మణుడి దంపతుల వంతయింది. తాము పోగొట్టుకున్న రెండు విలువైన వస్తువులు తమకు చేరాయి.
పరుగు పరుగున అర్జునుడి వద్దకు వెళ్ళి కృతజ్ఞతలు చెప్పారు. కృష్ణ, నేను ఎంతో అమూల్యమైన స్వర్ణ నాణ్యాలు, వజ్రము ఇచ్చినా అతని దశ తిరగలేదు. కానీ నీవిచ్చిన రెండు నాణ్యాలు అతని జీవితాన్ని మలుపు తిప్పాయి. ఎలా సాధ్యమైంది ఇది అని ప్రశ్నించాడు అర్జునుడు. అప్పుడు కృష్ణుడు, అర్జున, అతని వద్ద బంగారము వజ్రము ఉన్నప్పుడు అతను కేవలము తను తన అవసరాల గురించి మాత్రమే ఆలోచించాడు. అదే రెండు నాణ్యాలు ఉన్నప్పుడు మరో జీవి మంచి చెడ్డలు, ఇతి బాధలు, కష్ట సుఖాల గురించి ఆలోచించాడు. నిజానికి అది దేవుడు చేయాల్సిన పని తను పంచుకున్నాడు. అందుకే అతని కష్టాన్ని నేను పంచుకున్నాను అని ముగించాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, కామెంట్ చేయండి. Thanks for watching.